నా పేరు తాదిన రాజేష్. మాకైతే 5 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మాకు BULL గురించి అయితే అనకాపల్లి ఎస్ఎస్ హైడ్రాలిక్స్ నుంచి అయితే తెలిసింది. 10 నుండి 11 నుండి 12 పెడతాం అంతే ఆర్పిఎం. వేరే మిషన్ అయితే 1500 పెడుతున్నాం, 1500 పెట్టాల్సి వస్తుంది కంపల్సరీ. వేరే మిషన్ ఏదైనా సరే లోడింగ్ అయితే ఒక డైలీ వచ్చేటప్పటికి మన మిషన్ ఎట్లేదన్నా 8 అవర్స్ కంపల్సరీ పనిచేస్తుంది. వేరే మిషన్ కూడా 8 అవర్స్ పనిచేస్తుంది. అంటే డే వచ్చేటప్పటికి 8 లీటర్స్ అనేది మనకి దీనివల్ల తగ్గుతుంది. మనకి ఆ మెయింటెనెన్స్ ఏంటంటే మాకు డ్రైవర్కి అనేది సరిపోతుంది. అది లోడింగ్ కూడా ఆ అదర్ మిషన్ చూసుకుంటుంటే మేము ఆల్రెడీ 16 టైల్ టిప్పర్లు కూడా మేము ఆల్రెడీ లోడ్ చేసాం. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది లోడింగ్ వేయడానికి దాన్ని 16 టైర్లకి. వేరే మిషన్లు అయితే అవడం లేదు. సర్వీస్ అయితే నెంబర్ 1 అండి, దాంట్లో అయితే చెప్పే పని లేదు. నాకు ఏదన్నా కంప్లైంట్ అనేది ఎప్పటికి వెంటనే అయితే వచ్చేస్తున్నారు. స్పేర్స్ కూడా ఏదైనా కావాలంటే వెంటనే అక్కడికి తీసుకుంటున్నానండి. మనం ఫోన్ చేసినా సర్వీస్ అయిపోద్ది, దాంట్లో అయితే ఏ ప్రాబ్లం అనేది లేదు. స్టీరింగ్ అడ్జస్టబుల్ అయితే బాగుందండి ఆపరేటర్కి, ఎందుకంటే పొట్టుకున్నా పొడుగున్నా కానీ పొట్టున్నా కానీ ఇబ్బంది లేకుండా. వెనకాల జాయిస్టిక్స్ కూడా అడ్జస్టబుల్ కంటే చాలా బాగుంది, అది ఆపరేటర్కి ఇబ్బందికరంగా లేకోకుండా. నెక్స్ట్ టైం మిషన్ అనేది తీసుకుంటాం బట్టి కన్ఫామ్గా BULL అయితే తీసుకుంటాం.